హాయ్ అండి, అందరికీ నమస్కారం. సోమవారం రోజు శివుడి పటం ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, మీ జీవితం మారి మీ కోరికలు తీరుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి సోమవారం రోజు శివుడి పటం ముందు ఏం పెట్టాలి, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో ఎక్కువ మంది హిందువులు పూజించే దేవుడు శివుడు. జలంతో అభిషేకం చేసిన భక్తుల కోరికలు తీర్చే బోలాశంకరుడు శివుడు. భక్తుల పాలిట కొంగు బంగారంలా భావిస్తుంటారు. శివయ్య నమ్మి కొలిచే భక్తులకు ఎటువంటి వ్యాధి దుఃఖము ఉండదని నమ్మకం. కైలాసనాథుడు ప్రసన్నుడై భక్తుల కోరిక తీరుస్తాడు, వరాన్ని ఇస్తాడు. శివుడిని పూజించడం వలన దుఃఖాలు తొలగిపోయి సకల శుభాలు లభిస్తాయి. సోమవారం రోజు శివుడి ఆరాధనకు చేయబడిన రోజు. ఈ రోజున ఏ విధంగా అయినా శివుడిని పూజించిన ఫలితం ఉంటుంది. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని నమ్మకం. పరమశివుణ్ణి పూజించే భక్తుని జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు. శివుడు తన భక్తుల ప్రతి కోరికను తీరుస్తాడు. జీవితంలో ఎంత పెద్ద సవాలు ఎదురైనా శివుడిని ఆరాధించిన వ్యక్తి ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాడు. శివుడు తన భక్తులకు అన్నింటా విజయాన్ని ప్రసాదిస్తాడు. శివుడు మంగళకారకుడు. వ్యక్తి ఆధ్యాత్మిక సాధన అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. శివుడిని పూజించే వ్యక్తికి ఏ విధమైన రోగము, దుఃఖము కలగవు. ఒక స్త్రీ సంతానం కోసం లేదా వారసుడి కోసం శివుడిని ఆరాధిస్తే శివుడు సంతానం ప్రసాదిస్తాడని నమ్ముతూ ఉంటారు. శివుడి శక్తి స్వరూపం కనుక ఆయన్ని ఆరాధించడం ద్వారా దైవ బలం, శక్తి లభిస్తుంది. శివ భక్తులకు శరీరం ఎప్పుడూ ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంటుంది. పరమశివుణ్ణి ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. పెళ్లి కాని అమ్మాయి ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. పరమశివుణ్ణి పూజించే వారికి ఎటువంటి శత్రు భయం ఉండదు. శివుడిని ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి తన శత్రువులపై విజయం సాధిస్తారు. పరమశివుడిని ఆరాధన అన్ని రకాల భోగభాగ్యాలను ఇస్తూ చివరికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. అటువంటి బోలాశంకరుణ్ణి ఎలా పూజించాలి, శివుడి పటం ముందు దేనిని పెట్టాలి, ఇలా పెట్టడం వలన మీ కోరికలు తీరి మీరు ఎలా ఐశ్వర్యవంతులు అవుతారో తెలుసుకుందాం. సోమవారం ఉదయం నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత మీ పూజా గదిలో శివుని పటాన్ని ఉంచి అలంకరించుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించాలి. శివుడికి ఇష్టమైనటువంటి మారేడు దళాన్ని సమర్పించుకోవాలి. మీకు దగ్గరలో మారేడు చెట్టు ఉన్నట్లయితే మారేడు ఆకును కోసి ఇంటికి తెచ్చుకోవాలి. మారేడు ఆకును కోసేటప్పుడు చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆకును కోయటం వలన మీరు చేసే పరిహారం సఫలం అవుతుంది. ఆ తర్వాత ఆకును నీటితో శుభ్రంగా కడగాలి. మారేడు ఆకు దొరకకపోతే తమలపాకును తీసుకోవచ్చు లేదా రావి ఆకును కూడా తీసుకోవచ్చు. కాకపోతే మారేడు ఆకు అయితే మీకు ఉన్న కోరికలు తీరి అదృష్టం కలిసి వస్తుంది. అందులో శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకు మారేడు ఆకు.
పసుపు నీటితో లేదా మంచి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపును తీసుకొని ఆ పసుపులో గంగాజలం ఉంటే కొద్దిగా కలపాలి, లేకపోతే రోజ్ వాటర్ని అయినా సరే కలుపుకోవాలి. ఈ రెండు లేకపోతే కుళాయిలో పట్టిన నీళ్లను వాడుకోవాలి. ఇలా పసుపులో గంగాజలం కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ పేస్టుతో ఆకు మీద మీ కోరిక ఏదైతే ఉంటుందో, ఉద్యోగం రావాలని, ధనం కావాలని, ఇలా తీరని కోరిక ఏదైతే ఉందో దానిని రాయాలి. ఏదైనా ఒక కోరిక మాత్రమే రాయాలి. మీ కోరిక రాసే ముందు ఆకు మీద ఓం నమః శివాయ అని రాసి ఆ తర్వాత మీ కోరికను రాయాలి. ఇలా రాసిన ఆకును శివుడి పటం ముందు పెట్టాలి. ఇలా చేయటం వలన శివుని అనుగ్రహంతో మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇలా 7 సోమవారాలు చేయాలి. ఆ తర్వాత దీపాన్ని వెలిగించి నైవేద్యాలను సమర్పించుకోవాలి. చివరిగా హారతిని ఇచ్చి మీ కోరిక నెరవేరాలని సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న కోరికలు నెరవేరటమే కాకుండా మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీకు ఉద్యోగం వస్తుంది. ధనాన్ని సంపాదించి ధనవంతులు అవుతారు. మీరు రాసిన కోరిక ఆకు మీద ఎండిపోయిన తర్వాత, అంటే పసుపు ఎండిపోయిన తర్వాత దానిని తీసి శివుడి పటం వెనకాల పెట్టుకోవాలి. ఆకు ఎండిపోయే వరకు లేదా 3 నెలల వరకు ఉంచాలి. ఇలా శివుడికి ఇష్టమైన మారేడు దళంపై మీ కోరిక రాసి శివుడి పటం ముందు ఉంచడం వలన మీకు ఎటువంటి కోరికలు ఉన్నా అవి తీరిపోతాయి. మంచి ఫలితాలు పొందుతారు. మీ కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మరి మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సోమవారం రోజు శివుడి పటం ముందు ఈ ఒక్క మారేడు ఆకును పెట్టడం వలన మీ కోరిక నెరవేరుతుంది. శివుడి అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా అవుతారు. నమ్మకంతో చేస్తే మంచి ఫలితాలను పొందుతారు. సోమవారం అనేది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు శివుడిని నిష్టగా కొలుచుకోవాలి. భక్తి శ్రద్ధలతో ఆరాధించుకోవాలి. వృక్షాలలో జీవం ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. తాను వృక్షాలలో రావి అని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. ప్రకృతిలో భాగమైన చెట్లకు అతీత శక్తులు ఉంటాయి. చెట్ల నుండి వచ్చే ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు, చెక్కలు ఇలా ప్రతిదీ కూడా మానవుడికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే కొన్ని చెట్లకు ప్రత్యేక శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి సోమవారం రోజు బిల్వ వృక్షానికి అంటే మారేడు చెట్టుకి ఎంతో శక్తి పెరుగుతుంది. సోమవారం రోజు తీరని కోరికలు ఉన్నవారు ఉదయం ఒక మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఫ్రెష్గా ఒక మారేడు ఆకును కోసి మీ ఇంటికి పట్టుకొని తెచ్చుకొని 11 సార్లు మీ కోరికను చెప్పుకోండి. మారేడు ఆకులు ఆ రోజంతా కూడా మీతో పాటే ఉంచుకొని సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో శివ పూజ చేసి శివుడికి ఈ ఒక్క ఆకును సమర్పించండి. ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి లేదా శివుడి ఫోటోకి పూజ చేసి మారేడు ఆకును సమర్పించి మరొకసారి మీ కోరికను చెప్పుకోండి. అంతే. ఇలా చేస్తే తప్పకుండా మీకు ఉన్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ప్రదోష కాలంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయాలి. అదేవిధంగా ప్రదోష కాలంలో శివుడికి పెట్టే దీపం అనంతమైన ఐశ్వర్యాన్ని ఇస్తుందని, తరతరాలకు తరగని సిరి సంపదలు ప్రసాదిస్తుందని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి సోమవారం రోజు ప్రదోష కాలంలో శివుడికి మారేడు దళాన్ని సమర్పించి ఆ మారేడు ఆకుపై దీపం వెలిగించినట్లయితే, అది కూడా ప్రదోష సమయంలో శివుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రదోష సమయంలో వెలిగించినట్లయితే, మీ కోరికలు చెప్పుకున్నట్లయితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా రేపు సోమవారం రోజు ఈ విధంగా చేసి కోరికలను నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి.